ప్రైవేటైజేషన్ వస్తుంది కాబట్టి ఈ యాక్టర్లు ముఖ్యంగా కాస్త స్టార్డమ్ ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ దగ్గరికి ఇటు ఎగబడేటటువంటి అభిమానులు ఉంటారు. వాళ్ళని ఆపడం వాళ్ళ నుంచి అన్నట్టుగా పెడుతున్నారు. వీళ్ళు శృతి మించుతుంటారు చాలా సందర్భాల్లో.
హ్మ్. అవును.
కొంతమంది హీరోలేమో ముందే చాలా గౌరవంగా చెప్తూ ఉంటారు, బలవంతంగా ఒకరిద్దరిని ఆపినా ఎక్కువ భాగం వాళ్ళ చుట్టూ ఒక వలయం కట్టడం ఇదంతా గతంలో ఇంత ఉండేది కాదు. కానీ ఈ మధ్య అది పెరిగిపోయింది. ఈ 2-3 కేసుల్లో అది తీవ్ర స్థాయికి కూడా దాటింది. ఇప్పుడు మీరు మోహన్ బాబు ఉదంతంలో కూడా బౌన్సర్ల పాత్ర చాలా ఎక్కువగా వచ్చింది.
అవును. పోటాపోటీగా అక్కడ పెట్టారు.
అక్కడ పోటా పోటీగా అది వ్యక్తిగతం కదా, నిజానికి స్టార్స్గా వాళ్ళకి అంత ఉండేది అంత సీన్ ఏం లేదు, కానీ పెట్టుకున్నారు.
హ్మ్. అవును.
అంటే అదేదో చట్టబద్ధమే అన్న స్థాయిలో మీరు దారిలో కూడా చూస్తే వాళ్ళు వెళ్ళేటప్పుడు మొత్తం రోడ్డు అంతా ఆపేసేయటం, పోలీసుల పాత్ర వాళ్ళే తీసుకోవటం అనేది చాలా ఆశ్చర్యం అవుతుంది.
అవును.
ఇక్కడికి వచ్చేసరికి సంధ్య థియేటర్ ఘటనలో బౌన్సర్లు చెప్పారా లేదా, ఇప్పుడు బౌన్సర్లు అనేవాళ్ళు ఒక బఫర్ లాగా తయారవుతున్నారు ఇక్కడ.
హ్మ్. ఎస్.
అల్లు అర్జున్కి తెలిసిందా లేదా, అసలు ఆలస్యానికి కారణం ఏంటంటే మేము వాళ్ళకి చెప్పాం, వాళ్ళు మమ్మల్ని పోనివ్వలేదు అని సాక్షాత్తు డీసీపీ స్థాయి ఉన్నాయని ఒక ఆయన చెప్తున్నాడు.
అవును.
కాబట్టి అటువంటప్పుడు ఇది తప్పకుండా కీలక అంశంగా వస్తుంది. కానీ నిన్న మనం చర్చించినప్పుడు అప్పుడప్పుడే విచారణ జరుగుతుంది, తర్వాత ఆయన నిశ్శబ్దంగా ఉన్నాడనే వచ్చింది, కాదు కొన్నిటికి జవాబు చెప్పాడని.
హ్మ్.
రెండోది ఆ వీడియోలు చూసినప్పుడు ఆయన ఉద్వేగానికి బాధకు గురయ్యాడని. After all is a young man, అందులో పెద్ద విషయమే ఉంటుంది, అలా జరిగిందనే బాధ ఒకటిను, నిజ పొరపాటు అయితే అయింది అనే పద్ధతిలో కూడా ఆయన కొంత స్పందించారనేది కూడా చెప్తున్నారు.
హ్మ్.
మీకు చేరిందా లేదా, ఎవరు చెప్పారు చెప్పలేదు, స్పెసిఫిక్ డీటెయిల్స్లోకి వెళ్ళేసరికి మటుకు మీకు తెలుసా లేదా, మీరు అనుమతి తీసుకొని వెళ్ళారా లేదా, ఈ 2-3 అంశాల మీద వాళ్ళు ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఆయన చెప్పిన సమాధానానికి కౌంటర్గా వాళ్ళు వీడియోలు చూపించారు. సో అంతవరకు జరిగిందనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపు అదే సమయంలో ఈ బౌన్సర్ మీరు చెప్పిన ఆంటోనీ కదా, వాళ్ళ కోఆర్డినేటర్ను ఆయన్ని అరెస్ట్ చేయటం అనేది కూడా అదే సమయానికి రావటం అంటే ఇక్కడ బౌన్సర్స్ రోల్ కూడా కీలకం అవుతుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈయన A11 కదా, ఈ మధ్యలో చాలామంది ఉన్నారు. నిన్న ఇంకా దీనికి పూర్తి భిన్నమైన డెవలప్మెంట్ కూడా జరిగింది, అది కూడా నేను మీకు చెప్తాను. కానీ అందువల్ల నిన్న అల్లు అర్జున్ విచారణ, పోలీసుల పట్ల స్పందించిన తీరు, ఇదంతా కూడా చాలా కీలకంగా ప్రభావం చూపించింది, అందులో డౌట్ ఏం లేదు. అందులో బౌన్సర్స్ అనేవాళ్ళు మధ్యలోకి వచ్చారు. ఈ కారణం వల్ల అసలు మొన్న కూడా పోలీసు అధికారులు చెప్పారు, బౌన్సర్లు ఇష్టానుసారం వ్యవహరిస్తే మేము ఒప్పుకునేది లేదు అనే ఒక హెచ్చరిక.
అవును.
మీరు ఒకరిని రక్షించటం అనేది ఎంత అవసరమో మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడటం కూడా అంతే అవసరం అవుతుంది. వాళ్ళకేమో అథారిటీ లేదు, they are not authorised representatives
అవును
అందుకని అది చాలా ముఖ్యం. వాళ్ళ వరకు మీరు చూసుకోండి, కానీ జరుగుతాయి ఒక్కోసారి అట్లాంటివి. హఠాత్తుగా దూసు రావటము, ఇబ్బంది పెట్టడము జరగదని కూడా కాదు, కానీ దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు వేరు. ఇక్కడ అసలు ఆ పరిస్థితి కాదు. చెప్పలేదా నిజంగా? ఇప్పుడు ప్రజలకు వాళ్ళకు మధ్యలో వారధులుగా ఉండి రక్షణ కల్పించాలి, కానీ ప్రజల నుంచి గోడ కట్టి అసలు సమాచారం కూడా తెలియకుండా, పోలీసులు చెప్పేది కూడా తెలియకుండా పోతే ఇంకప్పుడు ఎవరు బాధ్యులు అవుతాడు?
అవును
ఇప్పుడు అల్లుఅర్జున్ మీద పడుతుంది అది, మీరు కదా పెట్టుకున్నారని వీళ్ళు అంటారు.
అవును
అందువల్ల అయితే సైమల్టేనియస్గా నిన్న మిగతా రాజకీయాల వేళ ఉంచి ఒక అరడజన్ మందికి బెయిల్ ఇచ్చారు ఈ కేసులో.
సరే. అవును.
ఇది ముఖ్యమైనది నిజానికి. అంటే వన్ సైడ్గా చూసేవాళ్ళు ఇది చూస్తున్నారు, కానీ ఇప్పుడు అల్లుఅర్జున్ కూడా బెయిల్కి అప్పీల్ చేసుకుంటున్నాడని వార్తలు వస్తున్నాయి. చేసుకుంటాడు, ఎందుకంటే A11 కాదు, అంతకంటే ముందున్నటువంటి A6 ఇలాంటి వాళ్ళందరికీ కూడా బెయిల్ ఇచ్చారు ముందస్తు బెయిలే.
ముందస్తు బెయిల్ అండి.
ఇంకా Sandeep A3, Nagaraju A9, Gandhakam Vijay Chandu A10, A12 కూడా, A12 కూడా ఇచ్చారు బెయిల్ నిన్న కోర్టులో. అంటే ఇది రెగ్యులర్ బెయిల్, అదేమో ముందస్తు బెయిల్.
ఓకే
హైకోర్టు ఇచ్చింది ముందస్తు బెయిల్ కూడా కాదు, ఇంటరి మధ్యంతర బెయిల్. ఇప్పుడు పూర్తి స్థాయి బెయిల్కి అల్లుఅర్జున్ అప్పీల్ చేసుకోవచ్చు.
సార్, అదే పూర్తి స్థాయి బెయిల్ ఇవ్వచ్చు, ఎటువంటి విచారణ ఏమి లేకుండా
అంటే విచారణకు హాజరవుతాము, మేము ఎక్కడికి పోము అని చెప్తే తప్పకుండా వాళ్ళను ఇంక చేసే అవసరం ఉండదు వాళ్ళు.
అంటే అరెస్ట్ చేయొద్దన్నా ఇది?
కాకపోతే ఆ కండిషన్స్కి లోబడి వాళ్ళ బెయిల్ తెచ్చుకుంటారు.
ఓకే
సో అలా అర్హులు. సో అల్లుఅర్జున్ కూడా రెగ్యులర్ బెయిల్కు అప్పీల్ చేసుకోవచ్చు ఇప్పుడు అని చెప్తున్నారు.
ఓకే
అంటే ఒకటి కదా మీరు గుర్తించాల్సింది, ఇది ముందస్తు బెయిలే. హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, ఇంటరిమ్ మధ్యంతర బెయిల్ మాత్రమే ఇచ్చింది.
ఓకే
సో ముందస్తు బెయిల్ పూర్తి స్థాయిలో ఇవ్వగలిగింది స్థానిక న్యాయస్థానం, వీళ్ళకి అలా ఇచ్చింది.
ఓకే.
దీన్ని బెయిల్ అనే అర్థంలో అనొచ్చు, ముందస్తు బెయిలా, అరెస్ట్ అయిన తర్వాత బెయిలా, కానీ ఇది బెయిల్ పూర్తి అర్థంలో.
అవును. ఓకే.
హైకోర్టులో వచ్చింది తాత్కాలిక బెయిల్, అదే 4 వారాలే దానికి గడువు కూడా. దీనికి గడువే ఉండదు. ఇంకా మళ్ళీ పోలీసు వేరే విధంగా ఏదైనా చేసి కోర్టు చెప్తే తప్ప ఈ బెయిల్ ఫుల్గానే బెయిల్లో ఉంటుంది ఇది.
ఓకే
అందువల్ల ఈ చిన్న తేడా ఉందంటే ఇంకో వైపు నుంచి రెండు వైపులా ఇక్కడ విచారించడము, కొంచెం వేడి పెరగటము అవన్నీ ఉండగా, రెండో వైపున ఈ కేసులో కొంచెం సడలింపులు, పరిష్కారాలు ఆ దిశలో కూడా నడుస్తున్నట్టు కనిపిస్తుంది.
ఓకే సార్, నిన్న కిమ్స్కు శ్రీతేజ్ని పరామర్శించిన దిల్ రాజు కుటుంబ సభ్యులను ఆదుకుంటాం అంటున్నారు, సినీ పరిశ్రమ చూసుకుంటుంది అంటున్నారు, వాళ్ళ తండ్రికి ఏమో ఉద్యోగం ఇస్తారంటున్నారు. అంటే పెద్దన్న పాత్ర దిల్ రాజు పోషించారనుకోవచ్చా?
మీకు ఏంది ఆయన దిల్రాజు అని ఏం చెప్పినా సినీ రాజు అయినా ప్రస్తుతానికి ఇటు నిర్మాణ రంగంలో కానీ, అటు పంపిణీ రంగంలో కానీ, థియేటర్స్ కానీ.
ఆ బయట విందామా సార్?
యా
బయట ఉంది, బయట ప్లే చేయండి అమ్మా.
ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ. దాని మీద ఫోకస్. ఫైనాన్షియల్ గా అన్ని రకాలుగా బాగుపోతున్నాం. అది నేను లీడ్ చేస్తున్నా, నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను. అది చెప్పడానికి సీఎం గారు చెప్పమన్నారు. ఈ రోజు ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్ గా జరుగుతుంది. లాజికల్ గా టెక్నికల్ గా జరగాల్సిన అన్ని అయిపోయిన తర్వాత భాస్కర్కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది. ఎందుకంటే ఈ రోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు, పిల్లగాన్ని చదివియాలి, పాపం చదివియాలి, ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా నిలబడి చేస్తాం. ఎఫ్డిసి చైర్మన్ గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను నేను. సీఎం గారు చెప్పిందే చెప్తున్నాను.
ఓకే సరే, వాళ్ళు ఫాదర్ కూడా మాట్లాడారు, ఆ బయట కూడా ప్లే చేయండి.
ఈయన.
నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thanks. మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో అల్లు అర్జున్ సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము. సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ బన్నీ వ్యాస్ సార్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది. మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాము. నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు. ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి, బాబు ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు. సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను సార్. నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి.
ఓకే, ఇది సార్.
ఇప్పుడు అది నేను 3 రోజుల కింద మనం అనుకున్న దిల్ రాజు అమెరికా నుంచి వచ్చి మాట్లాడతారు, ఇటు రేవంత్ రెడ్డి ఈ మధ్య ఆయన అపాయింట్ చేశారంటే కూడా దాని అర్థం అంత.
అవును,
దాదాపు రెండు ఒకేసారి జరిగాయి. రెండవ, దిల్ రాజు ఇప్పుడు కూడా పరిశ్రమలో కీలకమైన చిత్రాలకు ఆయన నిర్మాతగా కూడా ఉన్నారు. టీఎఫ్డిసి చైర్మన్ అన్న తర్వాత దానికి అధికార హోదా కూడా ఉంది. వ్యక్తిగతంగా ఆ విధమైనటువంటి సమన్వయము, దౌత్యం నెరపగలిగిన స్తోమత కూడా ఆయనకుంది.
స్తోమత, స్థాయి, స్తోమత రెండు.
కేవలం ఆయన తెలివితే స్థాయి, స్తోమత, ఆ పట్టు విడుపులు ఆయనకు ఉన్నాయి. కాబట్టి నిన్న ఆయన మాట్లాడింది చూస్తే తప్పకుండా ఆయన ముఖ్యమంత్రితో వెళ్ళి కలిసి ముఖ్యమంత్రి తరఫునే వచ్చాను అన్న మెసేజ్ ఆయన ఇచ్చాడు.
అవును అవును.
రెండవది, ఉద్యోగం ఇస్తాము, పునరావాసం కల్పిస్తాము అనే మాట కూడా చెప్పారు. ఉద్యోగం ప్రభుత్వం ఇస్తుంది.